భారత్ బంగ్లాదేశ్ రెండో టెస్టు శుక్రవారం నుంచి కాన్పూర్ గ్రీన్ పార్క్ స్టేడియం వేదికగా మొదలు కాబోతోంది. చెన్నై టెస్టులో బంగ్లాను చిత్తుగా ఓడించి సిరీస్ 1-0 ఆధిక్యంలో నిలిచిన టీమిండియా ఇప్పుడు క్లీన్ స్వీప్ పై కన్నేసింది. చెపాక్ పిచ్ పేస్ కి అనుకూలించడంతో భారత్ జట్టు ముగ్గురు పేసర్లు, ఇద్దరు స్పిన్నర్లతో బరిలోకి దిగింది. మరోవైపు బంగ్లాదేశ్ కూడా ఇదే తరహా కాంబినేషన్తో ఆడింది. అయితే రెండో టెస్టుకు ఆతిథ్యం ఇస్తున్న కాన్పూర్ పిచ్ స్లోగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. గ్రీన్ పార్క్ స్టేడియం పిచ్ తక్కువ బౌన్స్, స్పిన్ కోసం నల్ల మట్టిని ఉపయోగిస్తున్నట్లు తెలుస్తోంది. చెపాక్ టెస్ట్లో మొదటి రోజు తొలి సెషన్ పూర్తిగా బంగ్లా ఫాస్ట్ బౌలర్లదే పై చేయిగా నిలిచింది. తర్వాత 3-4 రోజులు వచ్చేసరికి రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజా సత్తా చాటారు. ఇప్పుడు కాన్పూర్ పిచ్ను దృష్టిలో ఉంచుకుని భారత తుది జట్టులో ఒక మార్పు ఖాయంగా కనిపిస్తోంది. ఒక ఫాస్ట్ బౌలర్ను తప్పించి మూడో స్పిన్నర్ను తీసుకోనున్నారు. దీని ప్రకారం చూస్తే ఆకాష్ దీప్ కు రెస్ట్ ఇచ్చి మూడో స్పిన్నర్గా అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్లలో ఒకరికి చోటు దక్కనుంది. ఇదిలా ఉంటే బుమ్రా, సిరాజ్లలో ఒకరికి రెస్ట్ ఇస్తారన్న వార్తలు వినిపిస్తున్నాయి. రంజీ ట్రోఫీలో ఉత్తరప్రదేశ్ కు ఆడుతున్న యష్ దయాళ్కు కాన్పూర్ పిచ్ పై అవగాహన ఉండటంతో అతనికి చోటు దక్కే ఛాన్స్ ఉంది.